డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం సెంట్రల్ డెల్టాకు గుండెకాయ లొల్ల లాకుల సిస్టమ్ వాటి ఆధునికీకరణకు అందరూ కృషి చేయాలి. నియోజకవర్గ డిస్టిబ్యూటరీ సాగునీటి సంఘాల సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు. సమావేశంలో పాల్గొన్న డీసీ చైర్మన్ గుబ్బల, వైస్ చైర్మన్ కరుటూరి, ఇరిగేషన్ అధికారులు, కమిటీల చైర్మన్లు. సెంట్రల్ డెల్టాకు సాగునీరు అందించడంలో ఆనాడు అపరభగీరథుడు కాటన్ మహాశయుడు నిర్మించిన లొల్ల లాకుల సిస్టమ్ గుండెకాయ లాంటిదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. ఆత్రేయపురం లొల్ల లాకుల వద్ద ఏర్పాటు చేసిన వాటర్ డిస్టిబ్యూటరీ, సాగునీటి సంఘాల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామికంగా అభివృద్ధి లేని మన జిల్లా వాసులంతా వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్నామని అన్నారు. సాగునీటిపై ఆధారపడి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడం ప్రధానమైన లొల్ల లాకుల ఆధునీకరణ కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు, సంబంధిత శాఖా మంత్రి నిమ్మల రామానాయుడును ప్రత్యేకంగా కోరడం జరిగిందని, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఇందుకు పూర్తి సహకారం అందిస్తున్నారని చెప్పారు. తద్వారా వ్యవసాయం అభివృద్ధి చెందితే రైతులు బాగుపడతారని, అలాగే రైతాంగంపై ఆధారపడిన అన్ని వర్గాల వారికి మేలు జరుగుతుందన్నారు. అలాగే మరో ప్రక్కన టూరిజంకు అనువుగా ఉన్న ప్రాంతాలు మన కోనసీమలో చాలా ఉన్నాయని, ఎకో టూరిజం అభివృద్ధి చేయాలని కూడా ముఖ్యమంత్రిని ఆయా శాఖ మంత్రిని కోరడం జరిగిందని, అందుకు అనుగుణంగా అడుగులు కూడా పడుతున్నాయని వివరించారు. ఈ అభివృద్ధి కోసం నా వంతు సంపూర్ణ కృషి చేస్తానని, అలాగే రైతుల సమస్యల పట్ల కమిటీల చైర్మన్లు పని చేయాలని ఎమ్మెల్యే సత్యానందరావు సూచించారు. Janasena incharge Bandaru Srinivas, Godavari central delta chairman Gubbala Srinivas, vice chairman Karuturi Narasimharao, Akula Ramakrishna, KV Satyanarayana Reddy, irrigation అధికారులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఇటీవల కొత్తపేట నియోజకవర్గంలో చైర్మన్లుగా ఎన్నికైన అందరినీ సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంత్రి గారు చెప్పడం జరిగింది. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత నాకున్న ఏదో 4 సార్లు అనుభవం, ఈ అనుభవం అని లేదా సుదీర్ఘకాలం రాజకీయాల్లో 40 సంవత్సరాలుగా ఉండడం అని నాకున్న అనుభవంతో ఈ జిల్లా ఇడిపోయింది, ఈ జిల్లాకి వేరే అవసరం ఏమి లేదు, ఇక్కడ వ్యవసాయ ఆధారం తప్ప ఏమీ లేదు. రాజమండ్రి వెళ్తే టౌన్స్ లేదా అక్కడ పరిశ్రమలు, రకరకాలైన సంస్థలు, రకరకాలైన అవకాశాలు ఉన్నాయి నిధులు రావడానికి, గనులు లేకపోతే ఒకటి. అదే మనకి కాకినాడ వెళ్తే అక్కడున్న వనరులు అక్కడ ఉన్నాయి. అదే అక్కడ పోర్టులో లేకపోతే రైల్వే స్టేషన్స్ ఏ ఒకటి ఒక ఎయిర్పోర్ట్లో ఏ ఒకటి అభివృద్ధి చేసుకున్న పరిశ్రమలు ఏ ఒకటి ఉన్నాయి ఒక సంస్థలో. కానీ అదే అమలాపురం మన కోనసీమ జిల్లాకు వచ్చేటప్పటికి ఆ రకమైన పరిస్థితులు లేవు. వ్యవసాయం తప్పితే ఇంకో పని లేదు మనకి.
దానికి తగ్గట్టుగా ఈ జిల్లాకి టూరిజాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రమోట్ చేయడం జరిగింది. మనకి టూరిజం అందాలు ఉన్నాయి, కేరళను మించిన మంచి అందాలు ఉన్నాయి. టూరిజంగా దీన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని టూరిజం, ఎకో టూరిజం, దాంతోపాటు టెంపుల్ టూరిజం, మంచి టెంపుల్స్ అన్నీ ఉన్నాయి మన కోనసీమలో. ఈ టెంపుల్స్, ఈ ప్రకృతి, ఈ కెనాల్స్, ఈ సీషోర్స్ ఇవన్నీ యూజ్ చేసుకుని టూరిజాన్ని అట్రాక్ట్ చేస్తే వ్యవసాయం, టూరిజం రెండు ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య పంటలు కానీ, హార్టికల్చర్ పంటలు కానీ రకరకాలు ఉన్నాయి. కోకోని రకరకాల కొత్త అన్ని తీసుకెళ్తా ఉన్నారు. ఇటువంటి అన్ని మనకైతే పామాయిల్ సూట్ అవుతుంది, కానీ పామాయిల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు పామాయిల్ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక ఆల్టర్నేటివ్ క్రాప్స్ అన్ని తీసుకెళ్లి ఎంఆర్ఓ కూడా అండి, ఏపీఐడిసి డిఈ గారు డిపార్ట్మెంటు, జేఈ గారు, డిఈస్, జేఈస్ మూడు డిపార్ట్మెంట్లు చెంది వారు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. వారందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్న మద్దూరు సుబ్బారావు గారు, పాలూరు సత్యానందం గారు.
దానికి అది స్థిరస్థాయిగా మీ పేరు కూడా కాటన్ దొరలాగా ఉండిపోతుంది. మీరు బాధ్యత తీసుకుని రోడ్డు వేయకపోయినా పర్వాలేదు, ఇంకోటి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ కాలువలు చేయకపోతే మాత్రం చరిత్ర శ్రమించదు. 2019లో చేసుకున్న దౌర్భాగ్యానికి ఒక సన్నాసి నా కొడుకు సీఎం అయ్యాడు. దాంట్లో వాస్తవం, ఆ తండ్రి గారితో తిరిగాను, ఆయనతో తిరిగాను. ఎందుకంటే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న నేనే పరిచయం చేశాను ఆయన అనిల్ కుమార్ని. ఆయన చెప్పిన మాట ఏంటంటే, 2014-19లో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుతో కలిపి 48,500 కోట్ల రూపాయలు ఇరిగేషన్లో ఖర్చు పెట్టారు. నా 3 సంవత్సరాల పరిపాలనలో 18,000 కోట్లు పోలవరంతో కలిపి చేసామన్నా అన్నాడు. అంటే ఇంకో 2 సంవత్సరాలు ఏం చేసింది ఏమీ లేదు. 28,500 కోట్లు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరిగేషన్ ఖర్చు పెట్టారు, డెవలప్మెంట్ చేయడం కూడా జరిగింది. కనీసం ఈ తూటు తీయడానికి కూడా బిల్లులు 4-5 సంవత్సరాలకు వచ్చిన పరిస్థితి ఉంది. కాంట్రాక్టర్లు ఉన్నారు, ఇక్కడ నీటి సంఘం అధ్యక్షులు ఉన్నారు. అప్పుడు కాంట్రాక్టర్లు ఆ డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఆ డబ్బులు కూడా వాడేసుకున్న ఓఎం డబ్బులు కూడా వాడేసుకున్న పరిస్థితి పాత గవర్నమెంట్లో చూసాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. రైతు బాగుంటేనే ఈ దేశ అభివృద్ధి అవుతుంది. ఈ కోనసీమ జిల్లా ఉంది అంటే రైతాంగం పరిస్థితి తెలుసు, నేను చేస్తానని చెప్పేసి ఆయన ఆలోచనలో ఉన్నాడు. మోడర్నైజేషన్ కూడా తప్పకుండా అన్ని కెనాల్స్ని కూడా షిల్ట్ తీయించి మనకు నీరందే కార్యక్రమం చేస్తారు ఆయన. ఆ కార్యక్రమంలో మనం అందరం కూడా సత్యానందం గారికి సపోర్ట్గా ఉందాం. మరి నీటి సంఘం ప్రాజెక్ట్ గారు ఉన్నారు, ఆయన ఎమ్మెల్యే గారు మా ట్రైలాండ్స్కి నీరు రావట్లేదని చెప్తున్నారు.
సత్యానందం గారికి సపోర్ట్గా ఉండండి. ఇవాళ కోనసీమ 2 లక్షల ఎకరాలకి నీరు రావాలంటే సత్యానందం గారి వెనకాల ఉండి ఈ కార్యక్రమం చేసుకుంటేనే బాగుంటుందని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం కలిగిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
కూడా కలిసింది. మరి అటు మూడు డీసీలు ప్రధానంగా ఉన్నాయి మనకి. మూడు డీసీలు, ఒకటి గోపాలపురం డీసీ, రెండవది అవుడి మన నియోజకవర్గం ఎంపిక చేసుకున్నాం. ప్రాజెక్ట్ చైర్మన్గా శ్రీ గుబ్బల శ్రీనివాసరావు గారు రాజోలు నియోజకవర్గానికి చెందిన వారు. వారిని మన సెంట్రల్ డెల్టా, సెంట్రల్ డెల్టా అంటే ఐదు నియోజకవర్గాలు. ఈ లొల్లలాకుల నుంచే ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి మెయిన్ కెనాల్ నుంచి నీరు లొల్లలాకుల దగ్గరికి వచ్చి, లొల్లలాకుల నుంచి మూడు కాలువల కింద ముక్తేశ్వరం బ్యాంక్ కెనాలు, అమలాపురం కెనాలు, గన్నవరం కెనాలు, మూడు కెనాళ్ళు ద్వారా ఐదు నియోజకవర్గాలకి 2 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీరు అందించే బృహత్తరమైన మన నియోజకవర్గంలో లొల్లలాకుల ప్రాజెక్ట్ ఉంది ధవళేశ్వరం బ్యారేజ్ తర్వాత. దానికి ఈ ప్రాజెక్టుకి చైర్మన్గా గుబ్బల శ్రీనివాసరావు ఉన్నారు. ముందు వారితో సత్కారం ప్రారంభిద్దాం. వారికి హృదయపూర్వకంగా అభినందనలు చప్పట్ల ద్వారా గట్టిగా తెలియజేయవలసిందిగా కోరుకుంటూ.